పాఠశాల పునఃప్రారంభంలో భాగంగా మంచిర్యాల జిల్లాలోని హాజీపూర్ మండలం ముల్కల, రాంపల్లి గ్రామాల్లో ప్రభుత్వ పాఠశాలలో నిర్వహించిన బడిబాట కార్యక్రమంలో కలెక్టర్ బాదావత్ సంతోష్, జిల్లా విద్యాశాఖ అధికారి ఎస్ యాదయ్య, జిల్లా గ్రామీణాభివృద్ధి అధికారి కిషన్ విద్యార్థులకు ఏకరూప దుస్తులు, పాఠ్యపుస్తకాలు అందజేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులకు సకల సౌకర్యాలతో కూడిన నాణ్యమైన విద్యను అందించేందుకు ప్రభుత్వం అన్ని సదుపాయాలు కల్పించడం జరిగిందని తెలిపారు.
గౌరవనీయులు జిల్లా కలెక్టర్ గారికి, అట్లాగే డిఆర్డిఓ గారికి, జెడ్పీటీసీ గారికి, ఎంపీడీఓ గారికి, ఎంఆర్ఓ గారికి, మండల సమాఖ్య, జిల్లా సమాఖ్య, అట్లాగే విద్యార్థిని విద్యార్థులకి అందరికీ శుభోదయం. నూతన విద్యా సంవత్సరం ప్రారంభోత్సవం సందర్భంగా పాఠశాలలో పాఠ్యపుస్తకాలు, అట్లాగే నోట్బుక్స్, యూనిఫామ్స్ ఇవన్నీ కూడా మొదటి రోజే.
కూడా చిన్న చిన్న రిపేర్స్ ఉండడం కావచ్చు, ఎలక్ట్రిసిటీ వర్క్స్ ఏమైనా పెండింగ్ ఉండడం కావచ్చు, ఇట్లా డిఫరెంట్ చిన్న చిన్న సమస్యలు ప్రతి స్కూల్లో కూడా మనకు వస్తూ ఉంటాయి. సో దీనికి సంబంధించి మనం ఒక చిన్న కమిటీ ఫామ్ చేయడం జరిగింది, అమ్మ ఆదర్శ పాఠశాల అని. అందులో మనము ఎవరైతే వివో అధ్యక్షులు ఉన్నారో ఆ వివో అధ్యక్షుల్ని, హెడ్ మాస్టర్ని, ఒక ముగ్గురు పేరెంట్స్నే పెట్టి ఆ కమిటీని ఫామ్ చేయడం జరిగింది. ఎందుకంటే ఈ పేరెంట్స్, అక్కడున్న హెడ్ మాస్టరు, అక్కడున్న వివో అధ్యక్షురాలు వాళ్ళు లోకల్ వాళ్ళు అయి ఉంటారు. వాళ్ళైతే రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారు. తీసుకొని ఏ ఏ వర్క్స్ ఉన్నాయో ఆ వర్క్స్ కూడా టైంకి కంప్లీట్ చేసి ఇంకా ఏమైనా పెండింగ్ ఉంటే అవి మా దృష్టికి తీసుకొచ్చి మళ్ళీ వర్క్స్ ఎగ్జిక్యూట్ చేసుకుంటారనే ఉద్దేశంతో ఈ వర్క్స్ మనం స్టార్ట్ చేయడం జరిగింది. అప్రాక్సిమేట్గా ఒక ట్వంటీ క్రోర్స్ పెట్టి మన జిల్లాలో. సో అనుకున్న విధంగానే మన వివోలు అందరూ కూడా చాలా ఉత్సాహంగా ముందుకు రావడం జరిగింది. ముందుకొచ్చి ప్రతి దగ్గర కూడా ఎక్కడ
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.